Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో మన ప్రసాదం రవ్వ లడ్డు. ఈజీగా ఇంట్లో ఎలా చేయాలో చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు కొలత చెప్తాను చూడండి. బొంబాయి రవ్వ ఎంత తీసుకుంటామో అంత చక్కెర తీసుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం, యాలకుల పొడి, ఇంకా కొబ్బరి. మనం తీసుకునే రవ్వలో వన్ ఫోర్త్ కొబ్బరి, ఎండు కొబ్బరి తురుము తీసుకోవాలి. కొన్ని పాలు కావాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక నాలుగు స్పూన్ల నెయ్యి వేసుకోండి. నాలుగు టీ స్పూన్లు నెయ్యి ఎక్కువ ఉండాలి ఎప్పుడైనా సరే రవ్వ లడ్డుకి, అప్పుడే బాగుంటుంది. నెయ్యి వేసిన తర్వాత ఇందులో బొంబాయి రవ్వ వేసుకోవాలి. రవ్వ పచ్చిగా ఉన్న రవ్వ లడ్డు బాగుండదు, అలా అని రవ్వ మాడకూడదు, దోరగా వేగాలి. రవ్వ లడ్డు రుచి అంతా మనకి రవ్వ వేగడంలోనే ఉంటుందండి. చక్కగా రవ్వ వేగాలి, దోరగా వేగాలన్నమాట. రవ్వ సగం వేగిన తర్వాత అప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవాలి. ఆ వేడికి డ్రై ఫ్రూట్స్ కూడా వేగిపోతాయి. రవ్వ సగం వేగిన తర్వాత ఇలా కొంచెం తెల్లగా కనిపిస్తుంది మనకి. అప్పుడు ఇందులో మనం జీడిపప్పు, అలాగే బాదం, మీకు కావాలి అంటే కిస్మిస్ కూడా వేసుకోవచ్చు. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేయొచ్చు. నేనైతే ఓన్లీ జీడిపప్పు, బాదం పప్పు వేస్తాను. ఇవన్నీ కలిపి మంచిగా వేయించుకోవాలన్నమాట. కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు డ్రై ఫ్రూట్స్ వేసి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ఎండు కొబ్బరి తురుము వేసేయాలి. కొబ్బరి తురుము కూడా మంచిగా వేగాలి. ఎండు కొబ్బరి తురుము వేసిన తర్వాత వేగిన తర్వాత అసలైన అరోమా వస్తుందన్నమాట. మనకు తెలిసిపోతుంది వేగింది అని చెప్పేసి. అరోమా వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇదిగోండి, ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగనివ్వాలి. అలాగే కిచెన్ అంతా మనకి అరోమా నిండిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇందులో యాలకుల పొడి వేసుకోవాలి. యాలకుల పొడి వేసి ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా రవ్వ, డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి అన్నీ మంచిగా వేగిపోయాయి. ఇప్పుడు పర్ఫెక్ట్గా వేగాయి అన్నమాట. కలర్ తెలుస్తుంది, అలాగే అరోమా మనకి చెప్పేస్తుంది. ఇప్పుడు మనం చక్కెర వేస్తున్నాం. రవ్వ ఎంత తీసుకున్నామో చక్కెర కూడా అంతే, కరెక్ట్ కొలత. ఇప్పుడు మొత్తం మంచిగా కలిపేయాలి.
రవ్వ లడ్డుని ఇలా చక్కెర డైరెక్ట్గా వేసి చేస్తారు, అలాగే మనకి పాకం పట్టి కూడా చేస్తారు. రెండు రకాలుగా చేస్తారు. సేమ్ ఇలా తయారు చేసుకున్న ఈ ప్రసాదాన్ని సత్యనారాయణ స్వామికి కూడా పెడతారనమాట. సత్యనారాయణ స్వామి ప్రసాదం కూడా ఇట్లనే చేస్తారు. నైవేద్యం పెట్టిన తర్వాత అప్పుడు ఇందులో ఫ్రూట్స్ యాడ్ చేస్తారు, అంతే. సో ఇప్పుడు ఇలా తీసేసుకున్నాం కదా, పక్కన ఒక బౌల్ ఉంది. ఈ బౌల్లో మనం కొంచెం కొంచెం తీసుకోవాలి, ఎప్పుడైనా సరే కొద్ది కొద్దిగా తీసుకొని లడ్డూలు కట్టుకోవాలి. కాస్త చల్లగా అయినాక చేసుకోవచ్చు, ఇప్పుడే అంటే చేతులు బొబ్బలు వచ్చేస్తాయి, కొంచెం చూసుకొని చేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా తీసుకొని కొంచెం పాలు చల్లుకుంటూ మనం లడ్డూలు చుట్టుకోవాలి. వేడిగుంటుంది, జాగ్రత్త. ఇట్లా రౌండ్గా లడ్డు చుట్టేసుకోవాలి. మరి చల్లగా అయిన తర్వాత రాదండి, కొంచెం మన చేతి తట్టుకోగలిగే వేడి ఉన్నప్పుడే చేసేసుకోవాలన్నమాట. ఇలా లడ్డూలు ఒత్తేసుకోవడమే. ఇలాగే అన్ని రవ్వ లడ్డూలు చేసేసుకోవడమే. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకోండి, ఖచ్చితంగా ఎండు కొబ్బరి వేసుకోండి, అప్పుడే బాగుంటుంది. మా పెద్దబ్బాయికి ఎంత ఇష్టమో. సో ఇలాంటి సింపుల్ సింపుల్ ప్రసాదాలు మనం Kanakadharaలు ఇంకా చాలా చేద్దామండి. మీకు ఇంకేమైనా కావాలి అంటే మమ్మల్ని అడగండి, చేసి చూపిస్తాం. మళ్ళీ ఇంకొక ప్రసాదంతో కలుసుకుందాం Kanakadharaలు. Thank you, bye.